ఏపీలో వైసీపీ మాజీ మంత్రి ఆ పార్టీ కీలక నేత అయిన పేర్ని నానికి ఇవాళ అనూహ్యంగా ఓ కేసులో షాక్ తగిలింది ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఆయన్ను పలు కేసుల్లో అరెస్టు చేసేందుకు ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఊహించని రీతిలో ఓ చిన్న కేసులో ఆయనపై అరెస్టు వారెంట్ జారీ చేస్తూ మచిలీపట్నం కోర్టు నిర్ణయం తీసుకుంది దీంతో ఆయన తప్పనిసరిగా కోర్టులో హాజరు కావాల్సిన పరిస్థితి ఎదురవుతుంది బందరు మాజీ ఎమ్మెల్యే అయిన పేర్ని నాని గతంలో వైసీపీ ప్రభుత్వ హయాం చందు శ్రీహర్ష అనే టీ టిడిపి కార్యకర్త పై నమోదైన కేసులో సాక్షిగా ఉన్నారు అయితే ఈ కేసులో విచారణ సుదీర్ఘంగా సాగుతుంది కోర్టు వాయిదాలకు సాక్షిగా ఉన్న పేరుని నాని హాజరు కావడం లేదు దీంతో పలుమార్లు వేచి చూసిన కోర్టు ఇవాళ పేరుని నానిపై అరెస్ట్ వారెంట్ జారీ చేస్తూ నిర్ణయం తీసుకుంది దీంతో పోలీసులు ఆయన్ను కోర్టులో హాజరు పరచబోతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో నమోదైన ఈ కేసులో ఇప్పటికే పలుమార్లు విచారణలు జరిగిన సాక్షిగా ఉన్న పేరుని నాని హాజరు అవి కాస్త ముందుకు సాగడం లేదని తెలుస్తోంది దీంతో తాజా విచారణలో మచిలీపట్నం కోర్టు పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ చేసి రప్పించాలని నిర్ణయించింది ఈ మేరకు కోర్టు ఆదేశాలతో పోలీసులు ఆయన తదుపరి విచారణకు హాజరు పరిచే అవకాశాలు కల్పిస్తున్నాయి ఇప్పటికే తనపై నమోదైన కేసుల్లో కాకుండా తాను సాక్షిగా ఉన్న కేసులో పేర్ని నానిపై ఇలా వారెంట్ జారీ కావడం ప్రాధాన్యం సంతరించుకుంది